ఉందా అవకాశము?
ఇది మున్సిపల్ మార్కెట్.
మీరు చెప్తున్న
లొకేషన్లో
ఆ ప్లేస్ చాలా చాలా ఉంది మేడం గారు వాళ్ళకి.
మామూలుగా మామూలుగా ఇప్పుడు వీళ్ళు డ్రైనేజ్ది ప్రాబ్లం
డ్రైనేజ్ అవును.
వాళ్ళకి చాలా ఉంది మేడం గారు ప్లేస్ ఆడ.
అంటున్నారు కదా,
ప్లేస్ ఓపెన్ ప్లేస్
ప్లేస్ ఉందా
మన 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 దాంట్లో కదా సార్, వాళ్ళ దాంట్లో అండి.
వాళ్ళ సెల్లార్లో
ప్రైవేట్ దాంట్లో?
ఆ, ఉందండి.
సెల్లార్లో ఏది అపార్ట్మెంట్స్లలోనా?
అపార్ట్మెంట్.
బయ బయట ఉంది మేడం గారు ప్లేసు.
కమ్యూనిటీ సోక్ పిట్ పెట్టండి మనకు, అప్పుడు పెద్దది వస్తుంది. ఇండివిజువల్ సోక్ పిట్ రాదు టోటల్గా.
ఉమ్, అదే అదే అండి.
వాటర్ అంతా రోడ్డు మీదకి వచ్చి బ్లాక్ అవుతుందా?
ఉమ్.
డ్రైన్ డ్రైన్లోకే వస్తుంది మేడం.
మన పంచాయతీ డ్రైన్లోకి వస్తుంది మేడం.
పైపులు వేసుకొని
అదేనమ్మా నేను అనేది. ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉంటాయి అపార్ట్మెంట్కి? నలభై దాకా ఉన్నాయా?
అరవై
ఆ, ఉన్నాయి.
వాళ్ళు అరవై కుటుంబాలండి మొత్తం, అరవై రూములు అండి.
అరవై కుటుంబాలు కదా, అరవై కుటుంబాల వాటర్ వచ్చి రోడ్డు మీదకి
అవును. ఉమ్. ఉమ్,
ఆ, రోడ్డు
వచ్చేస్తుందా?
ఎస్.
అంతే, మెయిన్ రోడ్లోకి వస్తుంది.
మేడం, డ్రైన్లోకి
డ్రైన్లోకి వస్తుంది మేడం.
మన డ్రైన్లోకి వస్తుంది.
రింగ్ కలిపారు పైపు, ఒక పైప్ వేసి దాన్ని డ్రైన్.
వస్తుంది మేడం.
సరే, వాళ్ళదేంటి అది ఓన్లీ హౌస్ హోల్డ్ వాటర్ అంటే సెప్టిక్ వాటర్ కాకుండా మీరు అన్నట్టుగా బాత్రూమ్ వాటర్, కిచెన్ వాటర్ అయితే ఈవెన్ దాంట్లో కలిపినా కూడా అక్కడ వాళ్ళకి ప్లేస్ ఉంటే ఓకే, ఓపెన్గా ప్లేస్ బయట ఉంటే కమ్యూనిటీ సోక్ పిట్ అని చెప్పేసి మనకి ఎన్ఆర్ఈజిఎస్ కింద మనకు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉందండి. ఉన్నాయి, అవునండి.
మనం వేరే ఏమి పంచాయతీ నుంచి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. కమ్యూనిటీ సోక్ పిట్కి యాక్చువల్గా ఏంటంటే గవర్నమెంట్ ప్లేస్లో అయితేనే కమ్యూనిటీ సోక్ పిట్ పెట్టాలి.
అవును మేడం.
ఇండివిజువల్ దాంట్లో ఇండివిజువల్ సోక్ పిట్ పెడతాం. మరి అపార్ట్మెంట్ కల్చర్లో సోక్ పిట్ అనేది ఒకసారి టెక్నికల్గా ఈసీ ఉన్నారు కదా మీ దగ్గర, ఇంజనీరింగ్ కన్సల్టెంట్. ఇది ఇది నిజంగా ఇది మంచి అపార్ట్ ఇంతవరకు మనకు కూడా నోటీస్ లేక రాలేదు. నేను కూడా ఒకసారి కమిషనర్ గారికి
అది బాగుంటుంది మేడం గారు, అసలుకి ఇబ్బంది ఉండదండి, గొడవలు కూడా ఉండవండి.
మీరు అక్కడ వస్తే విజిట్ చేయాల్సిందే మేడం. మీరు అక్కడ ఆగితే మేము చెప్పాము.
అదే అపార్ట్ అపార్ట్మెంట్స్ నుంచి వాటర్ అంతా కూడా ఏ టైప్ ఇప్పుడు ఐహెచ్ ఇండివిజువల్ సోక్ పిట్ రాదు. కమ్యూనిటీ సోక్ పిట్ పెట్టాలి అని అంటే గవర్నమెంట్ పబ్లిక్ ప్లేస్ అయి ఉండాలి.
Public place.
అంటే వాళ్ళకి బజార్ ఉంటుంది మేడం గారు, అందరు నడిచే బజార్ ఉంటుందండి, బజార్లో పెట్టుకోవచ్చండి.
కాంపౌండ్ ఉంటుంది మేడం, కాఫీ
రోడ్డు ఉంటుందండి.
చాలు చాలు మేడం గారు అంటారు, అది చాలు. అది ఉందెంత ఇంకెంత అది రోడ్డు కావాలి.
ఇంత పన్నెండు అడుగుల రోడ్డు ఉంది ఆడకి.
అక్కడ నుంచి మెయిన్ రోడ్ కావాలి మేడం వాళ్ళకి. అక్కడ నుంచి వాళ్ళ సొంత రోడ్డే.
సొంత రోడ్డు పన్నెండు అడుగుల రోడ్డు ఉందండి, మొత్తం వంద మీటర్ల దాకా ఉందండి.
పది పదమూడు అడుగులు రోడ్డు ఉంది. అయితే
ఒకసారి ఈసీని పంపించండి. ఈసీని పంపించి మనం దేంట్లో పెట్టచ్చు సోకింగ్ అని చెప్పేసి. ఇప్పుడు మొన్న విలేజ్లో సోమవరంలో చేశారు కమిషనర్ గారు ఒకటి పైలట్ కింద మ్యాజిక్ డ్రైన్ అని చెప్పేసి చేశారు. Same nothing but individual soak పిట్టే drain లాగా పెట్టడం. అక్కడ ఏమవుతుందంటే వచ్చిన వాటర్ వచ్చినట్టుగా డ్రైన్ ఇంకిపోతుంది.
ఇంటికి పోతాం.
మొన్న పెద్ద వర్షం పడింది. మామూలుగా వర్షం పడినప్పుడు మన డ్రైన్స్ ఉంటే ఏమవుతుంది, ఫుల్ అయిపోతుంది.
అవునండి.
చిన్న డ్రైన్స్ అన్నీ కూడా వర్షం పడినప్పుడు డీసిల్టింగ్ ఎందుకని ఊ జనరల్గా ఏం చేస్తారంటే, నేను కూడా అబ్జర్వ్ చేసింది, ఒక డ్రైన్ ఉంది అని అంటే ఇంట్లో నుంచి ఉన్న చెత్త కూడా డ్రైన్లో కలిసిపోతుంది.
అవునండి.
అవునండి.
ఒక ప్లాస్టిక్ బాటిల్ అవ్వనివ్వండి, ప్లాస్టిక్ కవర్ అవ్వనివ్వండి, లేకపోతే ఊడ్చేసే వాళ్ళు బయట ఊడ్చేసేసి డ్రైన్లోకి వేసేసుకుని వెళ్ళిపోతున్నారు. మళ్ళీ అదంతా డీసిల్టింగ్ చేయకపోతే అదంతా బ్లాకేజ్ అయిపోతుంది. ఎవ్రీ మంత్ వీళ్ళు డీసిల్టింగ్ చేయాలా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి. ఇదివరకు అయితే త్రీ మంత్స్కి ఒకసారి ఏదో చేసేవాళ్ళు వీళ్ళు. సో అలా కాకుండా మొత్తం చిప్స్ ద్వారానే పై దాకా వస్తుంది. పై లెవెల్ వరకు వచ్చిన వాటర్ అంతా అబ్జార్బ్ అయిపోతుంది. అబ్జార్బ్ అయిపోయిందంతా మ్యాజిక్ డ్రైన్ అని చెప్పేసి ఒకటి నందిగామ మండలంలో పైలట్ కింద చేశారు.
ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లోనండి వాళ్ళకి ఆ బిల్డింగ్కి లెఫ్ట్ సైడ్ ఖాళీ ప్లేస్ ఉందండి.
ఇప్పుడు కొంత ఉమ్, ఉమ్. ఎవరిది అది?
వాళ్ళదే, ఆ అపార్ట్మెంట్ వాళ్ళదే.
వాళ్ళ ప్లేస్ ఉంది మేడం గారు, వాళ్ళది ఉందండి.
అపార్ట్మెంట్ వాళ్ళదే ప్లేస్.
వేస్ట్ ప్లేస్ ఉందండి, దాంట్లో పెట్టుకోవచ్చు కదండి.
ఉమ్. అప్పుడు వాళ్ళనే ఎస్టిమేషన్ వేసేసి కొంచెం చెరో కొంత అంటే డివైడ్ చేసేసుకొని, ఎలాగో అపార్ట్మెంట్ అంటే ఒక అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళు మెయింటెనెన్స్ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు మీరు అన్నది చూసారా? ఉమ్. ఉంటుంది.
వాళ్ళకే నోటీస్ ఇచ్చేసేసి వాళ్ళ ఓపెన్ ప్లేస్లోనే ఈ సోక్ పిట్ ఎస్టిమేషన్ వేస్తాము, మీరు కట్టేసుకోండి అని అన్న చెప్పొచ్చు.
మేడం మాట్లాడు. కుక్కలు, కోతులు, పందులు విపరీతంగా ఉన్నాయి మేడం విస్తరణ.
ఉంది. సరే, కో- కోతులంటే సంచార జీవులు.
ఇప్పుడు అలా కాదు, అదొకరికి చేసి ఇబ్రహీంపట్నంలో
కాదు మేడం గారు, కాదు మేడం గారు, అన్ని మామూలుగా ఉండటం వేరండి. విస్సన్నపేటకు వచ్చాక కడుతున్నాయండి.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మాట్లాడాల్సిందే.
కుక్కలేమో మేకపిల్లని తినేసినాయండి మొన్న.
కమలా గారితో మాట్లాడతారు, ఎవరితో మాట్లాడతారు, ఆ కుక్కలు పెడితే చాలా ఎక్కువ ఉంది మేడం. కుక్కలు,
మొన్న
అదొకటి కుక్కలదే కేసు ఒకటి ఇంకా రన్ అవుతా ఉంది.
పందులు, కోతులు ఉంది మేడం. ఏదో ఆఫ్ the రికార్డే జరుగుతూనే ఉంటాయి కదా మేడం.
ఆ, విస్సన్నపేట పిహెచ్సిలో ఇరవై మంది ఉన్నారండి కుక్క కాటుకు గురయ్యే వాళ్ళు. ప్రజెంట్ ట్రీట్ పొందేవాళ్ళు, ట్రీట్మెంట్ పొందేవాళ్ళు.
రోజు పది పన్నెండు కేసులు నమోదవుతున్నాయి మేడం సివిల్స్.
ఇప్పుడు ఈవో గారు కూడా స్పెషల్ డ్రైవ్ చేస్తానని కానీ మరి ఈ ఊరు నుంచి తీసుకెళ్తే ఆ ఊరు వెళ్తే ఆ ఊరు నుంచి మళ్ళీ ఈ ఊరికి వస్తాయి కుక్కలు. ఒకటి కంట్రోల్
అవును మేడం.
చంపకూడదు కదా,
చేయలేరు.
అది చంపడానికి మనకు ఆప్షన్
చంప లేదు లేదు
లేదు
లేదు మేడం.
లేదు,
లేదు లేదు, చంపరు,
అందుకోసమే మేము అంటున్నాం.
చంపకూడదు కూడా.
చంపరు.
పొరపాటున అలాంటివి చేసి
పట్టుకోవచ్చు కండి, పట్టుకొని విడిగా పంపించవచ్చు కదా.
అమ్మో.
ఒకవేళ సార్ ఈవో గారు చేసి ప- వదిలిపెట్టాలనుకోండి మేడం.
అది ఒక అలాగా స్టెరిలైజేషన్ ఏదో చేస్తారు వాళ్ళు చేసేసి
ఆ, అవును మేడం.
దాని సెవెన్ డేస్ ప్రోగ్రామ్ ఉంది మేడం.
చేస్తే.
అది సెవెన్ డేస్ ప్రోగ్రామ్ ఉంది.
ఆ?
దాంట్లో దోమ ఎర్రదోమ మలం అవన్నీ సెట్ అయిన తర్వాత, గుడ్లు అంతా సెట్ అయ్యే వరకు ఏడు రోజులు వాడాలి.
అది చేశారు.
లాస్ట్ టైం.